ఇప్పుడు మనము గ్రామాలలో ఎరువుల కోసం గుంత తవ్వి అందులో ఎరువు వేస్తాము. ఈ ఎరువులలో వారు చెప్పినటువంటి ఇందులో ఒకటేం పోయి కంపోస్ట్ మనమేం పోయి మాగబెట్టినప్పుడు అందులో విఘటన క్రియ అనేది జరగదు. రెండిట్లో ఒకటేం పోయి పేడ కుప్పలలో జరగదు, రెండోది కంపోస్ట్ కుప్పలు వేస్తాం. ఇవేం పోయి పెండ కోసం తవ్వినటువంటి గుంతలు కానీ ఈ కంపోస్ట్ కోసం తయారు చేసినటువంటి ఈ కుప్పలలో కానీ విఘటన క్రియ అనేది జరగదు.
ये सड़ने की क्रिया मिथेनोज नाम का एक राक्षस जीवाणु करता है, जो सड़कर मीथेन की निर्मित करता है विशाल मात्रा में।
ఇది కుళ్ళిపోతుంది. కుళ్ళిపోవడం వల్ల అందులో నుంచి మళ్ళీ వచ్చేటువంటి వాయువు మిథేన్ వాయువు అనేటువంటి ఒక దాన్ని ఉత్పత్తి చేస్తుంది, దాన్ని పైకి పంపిస్తుంది.
एक बार मीथेन उत्सर्जित होगा 20 साल हो जाता है, खत्म नहीं होता।
ఒక్కసారి మిథేన్ అనేటువంటి వాయువు ఆకాశంలోకి వెళ్ళిపోతే 20 సంవత్సరాల వరకు అది మార్పు చెందదు.
और ये मीथेन वायु ग्रीन हाउस गैस है, ग्लोबल वार्मिंग को बढ़ा रहा है।
మళ్ళీ ఈ మిథేన్ వాయువు ఈ హరిత వాయువుతో కలవడం వల్ల మళ్ళీ అక్కడ ఓజోన్ దగ్గర ఇబ్బంది పెడుతుంది, దెబ్బతీస్తుంది. ఇదే మనకు గ్లోబల్ వార్మింగ్గా మారుతుంది.
इसको उत्सर्जित करने वाली गो आधारित खेती है और सेंद्रिय व्यवसाय में
దీన్ని పెంపొందిస్తున్నటువంటిది మళ్ళీ గోదా ఆధారిత వ్యవసాయము, సేంద్రియ వ్యవసాయం.
होता है, मर्क्यूरी लेत होता है, शीशा होता है और रेडियो एक्टिव एलिमेंट्स होते हैं जो अत्यंत खतरनाक जहरीले होते हैं।
<laughs> ఇందులో కూడా మీరు ఇవి వేయడం వల్ల ఈ దీంట్లో అన్ని లోహాలు, వారు చెప్పినటువంటి అన్ని లోహాలు, క్యాడమియం, సీసము, సార్ మీరు చెప్పాలి, మెర్క్యూరీ, లెడ్ అంటే సీసము, ఎన్ని రకాల లోహాలు ఉన్నాయో అవన్నీ కూడా అందులో ఉంటాయి.
कैडमियम, आर्सेनिक, मर्क्यूरी, लेड, शीशा। और जब ये सारे जड़ें सोखती है, हमारे भोजन में आते, भोजन में से हमारे शरीर में जाते, हमारी प्रतिरोधक शक्ति को कमज़ोर बनाते और धीरे से कैंसर, डायबिटीज हमारे घर में प्रवेश करता है।
ఈ ప్రమాదకరమైన లోహాలన్నీ కూడా మొక్కలు వేళ్ళ ద్వారా తీసుకొని మనం తినేటువంటి తిండి గింజలకు, పళ్ళకు, ఫలాలకు, కూరగాయలకు అందించడం వల్ల అది మెల్లగా మన శరీరంలోకి చొప్పించబడుతుంది. తద్వారా మళ్ళీ క్యాన్సర్ అనేటువంటి రుగ్మతలకి మనం గురి కావాల్సి వస్తుంది.
सेंद्रिय व्यवसाय में, गो आधारित कृषि में उत्पादन निरंतर घटता है और लागत का मूल्य बहुत ज़्यादा होता है, क्योंकि रासायनिक कृषि के संसाधनों से सेंद्रिय व्यवसाय के संसाधन कई गुना महंगे होते हैं।
ఈ సేంద్రియ వ్యవసాయం, గోదారిత వ్యవసాయంలో కూడా ఉత్పత్తి అనేది సంవత్సరం సంవత్సరానికి తగ్గిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఉత్పత్తి తగ్గిపోతూ ఉంటుందో మళ్ళీ మన ఖర్చులు ఎప్పుడైతే పెరిగిపోతూ ఉంటాయో మళ్ళీ రైతు అనేవాడు అప్పుల పాలు కావాల్సిందే.
అందువల్ల ఈ రెండు కూడా ఏ విధంగా మనకు ఉపయుక్తంగా ఉంటాయి.
इसका मतलब है किसानों की जितनी लूट रासायनिक कृषि ने की है उससे कई गुना लूट ये सेंद्रिय व्यवसाय कर रहा है और गो आधारित कृषि कर रही है।
ఈ రసాయనిక వ్యవసాయం ద్వారా మనం ముందు చెప్పుకున్నట్టు ఏ విధంగా అయితే దోపిడీ జరుగుతుందో, ఏ విధంగా అయితే నష్టం జరుగుతుందో, ఈ గో ఆధారిత వ్యవసాయంలో కూడా, ఈ సహజ వ్యవసాయంలో కూడా, సేంద్రియ వ్యవసాయంలో కూడా అంతకంటే ఎక్కువ నష్టాలే సంభవిస్తున్నాయి.
इसका मतलब है ये सेंद्रिय व्यवसाय गो आधारित कृषि उत्पादन घटा रहा है, हमें जहर खिला रहा है, ग्लोबल वार्मिंग बढ़ा रहा है, उससे हम इतना सारा भुगत रहे। तो मुझे बताइए, इसको आगे बढ़ाना है या बैन करना है, क्या करना है?
సమజ్ మే ఆగే. ఈ గోదా ఆధారిత వ్యవసాయము, సేంద్రియ వ్యవసాయము, రసాయనిక వ్యవసాయము ఇవన్నీ కూడా మనను విషంలోకి చిమ్ముతూ, విషాన్ని పండిస్తూ, విషాన్ని తింటూ, గ్లోబల్ వార్మింగ్కి, ఈ భూతాపాలకి ఇన్నిటికీ గురి చేస్తుంటే వీటిని మనం కొనసాగించాలా లేదా నిషేధించాలా?
subhash palekar कृषि में गोबर खाद डालना ही नहीं है,
subhash palekar కృషిలో మీరు ఆవు పెండ వేయాల్సిన పనే లేదు,
कंपोस्ट वर्मी कंपोस्ट डालना ही नहीं है,
వర్మి కంపోస్ట్ వేయాల్సిన పనే లేదు,
खल्लियाँ डालना ही नहीं है,
పిండి మనం చెక్కలు అంటాం కదా, ఆ చెక్కలు వేయాల్సిన పనే లేదు,
वो हड्डी का खाद भी नहीं डालना है,
వేరే ఎరువులు ఏది వేయాల్సిన పని లేదు,
ये मछली का खाद भी नहीं डालना है,
చేపల వ్యర్థ పదార్థాలు కూడా వేయాల్సిన పని లేదు,
ये मुर्गी का खाद भी नहीं डालना है,
కోళ్ళను కోసి వాటి వ్యర్థ పదార్థాలు కూడా వేయాల్సిన పని లేదు.
कुछ भी नहीं डालना है।
subhash palekar కృషిలో మీరు ఏమీ వేయాల్సిన పని లేదు.
क्योंकि जो कृषि वैज्ञानिक बता रहे, झूठ गुमराह कर रहे कि खाद जड़ों का खाद्य होते, भोजन होते, ये 100% झूठ बोल रहे, गुमराह कर रहे हैं।
ఎందుకంటే ఏ కృషి వైజ్ఞానికులు, శాస్త్రవేత్తలు చెప్తుందంత అబద్ధము, మొక్కలకు కాదు అంటే ఎరువులు వేయాల్సిన అవసరం ఉంది అంటున్నారు, దాని అవసరం లేనే లేదు.
आज तक हर कोई आया बोलता है खाद डालना ही पड़ता है, भोजन है। subhash palekar ऐसा पागल किसान है, बोल रहा है इसकी जरूरत नहीं क्योंकि वो भोजन ही नहीं है।
subhash palekar ఒకడే పిచ్చివాడు కనుక మొక్కలకి ఆహారం అవసరం లేదని అంటున్నాడు. వీడు పిచ్చివాడు అనేటువంటి దృష్టితో అందరూ చూస్తున్నారు.
क्योंकि हम मानते हैं कि भूमि अन्नपूर्णा है।
ఎందుకంటే మనందరం విశ్వసిస్తాము భూమాత అన్నపూర్ణ.
केवल भूमि में जो है वो पका हुआ नहीं है, पकाने का काम जो उनको सौंपा ईश्वर ने उनको मार डाले, जीवाणु को मार डाले।
కేవలం చేయాల్సింది ఏంటంటే తిండి గింజల్ని వండి పెట్టేటువంటి పనిని భగవంతుడు ఏ జీవాణువులకైతే ఇచ్చాడో ఆ జీవాణువుల్ని సంరక్షించడమే మన పని.
subhash palekar कृषि कहती है कि कोई भी गोबर किसी भी जड़ों का खाद्य नहीं है, भोजन नहीं है। ईश्वर ने सब व्यवस्था कर दी है, हमारे लिए कुछ बचा कर छोड़ा ही नहीं है।
ఎందుకంటే భగవంతుడు subhash palekar కృషి ఏం చెబుతుందంటే మొక్కలకి మనము బయటి నుంచి ఆహారం ఇవ్వాల్సినటువంటి అవసరమే లేదు, భగవంతుడు సృష్టికర్తనే వాటి సృష్టిని చేసి ఉన్నాడు, దీన్నే ఇది నమ్ముతుంది.
केवल पकाने वाले जीवाणु हमें डालना है।
కేవలం వండి పెట్టేటువంటి పనిని భగవంతుడు వేటికైతే అప్పచెప్పాడో ఆ సూక్ష్మ జీవాణువుల్ని సంరక్షించడమే మన పని.
और देशी गाय के 1 ग्राम में कम से कम 300 करोड़ जीवाणु होते हैं।
దేశీ ఆవు పేడలో ఒక్క గ్రాము, కేవలం ఒక్క గ్రాము పేడలో 350 కోట్ల జీవాణువులను పెట్టాడు భగవంతుడు.
1 ग्राम, 1 ग्राम।
ఏదో
और subhash palekar कृषि में अगर 1 एकड़ में आपको भूमि को सजीव बनाना है, यानी वो कैटरर बोलते हैं ना, खाना पकाने वाली भूमि में छोड़ना है, तो केवल 10 किलो गोबर चाहिए 1 एकड़ के लिए।
subhash palekar కృషిలో భగవంతుడు చేసినటువంటి దాన్ని ఒక్క గ్రాములో 350 కోట్ల సూక్ష్మక్రిములను భగవంతుడు పెడితే మీరు ఒక్క ఎకరంలో పంట పండించుకోవడానికి కేవలము 10 కిలోల ఆవు పేడైతే సరిపోతుంది.
11 किलो की आवश्यकता नहीं है,
అంతకంటే ఎక్కువ కిలోల పేడ అవసరం లేదు.
क्योंकि ये जो हम जीवामृत डाल रहे हैं जीवाणु के माध्यम से, जीवाणु भूमि में छोड़ रहे हैं जीवामृत के माध्यम से, ये खाद नहीं है, ये जीवाणु का जामन है, जोरन है, कल्चर है।
మనం ఏదైతే ఇప్పుడు subhash palekar కృషిలో ఈ ఏదైతే జీవామృతం తయారు చేస్తున్నామో, ఘనజీవామృతము, ద్రవజీవామృతము, ఈ జీవామృతము జీవాణువుల మాధ్యమంగా వేయడం వల్ల ఆ వండి పెట్టేటువంటి పనిని భగవంతుడు సూక్ష్మక్రిములకు అప్పచెప్పాడు కనుక మనము ఆ సూక్ష్మక్రిముల వ్యవస్థను సంరక్షించడమే దీని ద్వారా చేస్తున్నాం.
क्योंकि आज तक हर एक के दिमाग में खाद भरा है, खाद खाद ही डालना है, नहीं तो पौधे बढ़ते नहीं। ये मिसकंसेप्ट, ये गलत झूठ भरा गया है, इसलिए ये प्रतिक्रिया है।
మనందరి మెదల్లో అనాదిగా ఏం చేశారంటే పంట పండాలంటే ఎరువులే వేయాలి, ఎరువులే వేయాలి అనేటువంటి దాన్ని మనం అందులో ముంచెత్తారు కనుక మనం అలా ఉండిపోయినాం.
आप बोलेंगे भाई 10 किलो से कैसे होगा? मैं उदाहरण देता हूँ।
10 కిలోలతో ఎట్లా అవుతుందో నేను ఒక ఉదాహరణ
200 लीटर दूध है। कितना लीटर है? 200 लीटर।
200 లీటర్, 200 లీటర్ల పాలు,
हाँ। शाम को हमारी माता एक चमचा कर्ड जामन के रूप में, जरून के रूप में डालती है, कल्चर के रूप में डालती है,
200 లీటర్ల పాలని మనం పెరుగు చేయడానికి ఇంట్లో మన అమ్మ, మన తల్లి, మన భార్య తోడు ఎంత పెడుతుంది? కేవలం ఒక చిన్న చెంచా తోడు పెడుతుంది.
एक चमचा, है ना। दूसरे दिन सुबह क्या बोलता है, 200 लीटर दूध का क्या बनता है? दही बन जाता है।
తెల్లవారితే ఏమవుతుంది? 200 లీటర్ల పాలు పెరుగుగా మారిపోతాయి. తోడు ఎంతేసింది? కేవలం ఒక చెంచా.
इसका अर्थ है अगर 200 लीटर दूध का दही बनाना है तो एक चमचा दही केवल कल्चर के रूप में चाहिए। 1 एकड़ का सजीव बनाना है तो कल्चर के रूप में केवल 10 किलो गोबर चाहिए, बाकी
దీనికి నేను చెప్పాల్సిన పని లేదు.
समझ रहा है?
సమజ్ ఆ గయా, క్యోంకి రోజు దహీ ఖాతే హై నా.
दही खाते हैं।